దయానంద సరస్వతి బ్రాహ్మణ వైశ్య బ్రహ్మ వైశ్య కుటుంబంలో జన్మించి ఈ పూజలు పునస్కారాలు ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ చూసి ఆయనకేమీ అర్థం కాలేదు. ఆయన కూడా అన్నీ చదివాడు, వేదాలు ఉపనిషత్తులు అన్నీ చదివి దేశమంతా పర్యటించి వర్ణ వ్యవస్థ వల్లనే హిందూ సమాజం నాశనం అయిపోతుంది, మతం నాశనం అయిపోతుంది. ఎందుకని పంతొమ్మిది శతాబ్దం వచ్చేసరికి హిందువుల్లో కింద జాతుల వారంతా మహమ్మదులుగానే మారిపోతున్నారు, ముస్లింలుగా మారిపోతున్నారు, లేదా క్రిస్టియన్లుగా మారిపోతున్నారు. ఎందుకంటే అక్కడ సమానత్వం ఉంది, వాళ్ళ గౌరవం ఉంది, వాళ్ళకి ఉపాధి లభిస్తుంది, గౌరవం లభిస్తుంది, విద్య లభిస్తుంది, అట్లా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆయనతో ఆయన ఆర్య సమాజం అనే సమాజాన్ని స్థాపించారు. ఆర్యులు మొదట్లో మన దేశానికి వచ్చినప్పుడు వర్ణ వ్యవస్థ లేదు. వర్ణ వ్యవస్థ ఉన్నా కూడా అందరూ సమానమే. దానికి ఆయన దేన్ని ఆధారంగా తీసుకున్నారంటే ఆర్యులు ప్రకృతి పూజ పూజారు అంటే ప్రకృతిని పూజించేవారు. వర్షం, ఉదయం, సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలని దాన్ని ఆధారంగా తీసుకుని భగవద్గీతలో చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగచ అనేటువంటి ఆ శ్లోకాన్ని ఆధారంగా గుణకర్మల వల్ల వర్ణం అంటే ఒక్క స్వభావం వల్ల మనం చేసే పనిని బట్టి మన వర్ణం కానీ జన్మతః కాదు అని ఈ వర్ణ వ్యవస్థను ప్రశ్నించి, జన్మతః వచ్చే ఈ వర్ణ వ్యవస్థను ప్రశ్నించి ఆయన ఆ గ్రంథం రాశారు.
పంచభూతాలు.
ఆర్య సమాజ విధుల్ని, ఆర్య సమాజాన్ని స్థాపించాడు ఆయన. మొత్తం దేశమంతటా శాఖల్ని పెట్టాడు. వాళ్ళు ఇప్పటికీ పనిచేస్తున్నారు, వాళ్ళు వివాహాలు చేస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలు మగపిల్లలు సమానం, ఆడపిల్లలు మగపిల్లలు చదువుకోవాలి, మరి ఎవరి ఎవరికి నచ్చినటువంటి విద్య వారు నేర్చుకోవాలి, వారి వారి వృత్తుల్ని బట్టి ప్రవృత్తుల్ని బట్టి వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పనులు, దాన్ని బట్టి వాళ్ళ ఆ వర్ణం వారిని పిలవండి, ఏం పర్వాలేదు. మరి ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు వస్తే కూడా వస్తే వస్తే కానీ వివాహం చేసుకోకూడదు, వాళ్ళు కూడా చదువుకోవాలి, సమానమే. స్త్రీలకు పునర్వివాహం చెయ్యాలి. ఇలాంటివన్నీ ఆయన ప్రతిపాదించి ఇప్పుడు ఇంకా అంతేకాదు, హిందువులుగా క్రిస్టియన్లుగా మారిపోయిన వారందరినీ ఆర్య సమాజ పద్ధతులు వారిని హిందువులుగా తీసుకొచ్చాడు ఆయన. ఇందులో కాస్ట్ ప్రసక్తి ఉంది, వర్ణ ప్రసక్తి లేదు. ఎందుకు? నువ్వు చేసే పనిని బట్టి నీ వర్ణం పిలిస్తే, పిలవాలనుకుంటే. ఇప్పుడు మా కుటుంబం ఉందంటే నాలుగు వర్ణాల వారు ఉన్నారు. చదువులు చెప్పేవాళ్ళంతా బ్రాహ్మణులు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇంకా టెక్నోక్రాట్స్ అంతా ఇంకేదో వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు శూద్రులు. ఏమన్నా పిలువు, వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని బట్టి పిలవాల్సిందే. వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు, వయసులు అందరూ కలిసే ఉంటారు. ఈ విధమైనటువంటి సమాజాన్ని ఆయన ఉత్తర భారతదేశం అంతా ఈ ఐడియాలజీ చేశారు. దక్షిణ భారతదేశంలో కూడా వచ్చింది. ఇది మెయిన్గా శూద్రవర్ణం వారిని ఉద్ధరించడానికి, వారికి చదువు చెప్పడానికి ఉపయోగపడింది. తర్వాత స్త్రీ సమానత్వానికి ప్రతిపాదన చేసింది. ఉత్తర దేశంలో బాగా నెలకొంది. ఆయన కూడా యాభై మూడు సంవత్సరాల్లో చనిపోయారు.